Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను long frock cutting and stitching రెండు కూడా చూపిస్తున్నాను.
도무지 참을 수 없을 것 같아.
ఇక్కడ వచ్చేసి ఫ్రాకు నేను త్రీ మీటర్స్ తీసుకున్నానండి. టూ టూ మీటర్స్ వచ్చేసి కింద వేసాను, అలాగే వన్ మీటర్ పైకి అనమాట. లోపల కాటన్ లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ అయితే వాష్ చేసి ఐరన్ చేసి తీసుకున్నాను. క్లాత్ పైన క్లాత్ ఒకటి, లోపల లైనింగ్ రెండు ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. మెజర్మెంట్ చూపిస్తాను. చెస్ట్ వచ్చేసి ట్వంటీ తీసాను, పొడవు సిక్స్టీన్ తీసాను, షోల్డరు త్రీ అండ్ హాఫ్ తీసాను. మెజర్మెంట్ అయితే ఇది. అండ్ బాడీకి అనమాట ఇది. కింద అయితే కనుక మనకి ఎంత కావాలి అనేది, ఇంకా బుట్టా కావాలంటే ఎక్కువ క్లాత్ త్రీ మీటర్స్లో పెట్టుకోవచ్చు. నేనైతే టూ మీటర్సే పెట్టాను. కుచ్చు పెట్టి కుట్టా కుట్టేస్తాను అనమాట. కింద ఇక్కడ మార్కింగ్ చేసి నేను కటింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ డిజైన్ ఇదైతే, ఈ డిజైన్ మనం బ్లౌజెస్కి పెడుతున్నాము. చాలాసార్లు చూసే ఉంటారు మీరు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. పార్ట్ డిజైన్ బ్యాక్ సైడ్ పెడతాం మనం, ప్రిన్సెస్ కట్ పెట్టినప్పుడు పెడతాం అన్నమాట. ఇది నేనైతే ఫ్రంట్కి పెట్టేశాను, ముందు భాగం పెట్టాను అనమాట. కటింగ్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. సో ఇది స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను, కటింగ్ అయిపోయింది. సో అందుకని ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ one second thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇప్పటి వరకే నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి నేను బుట్ట హ్యాండ్స్ పెట్టాను. బుట్ట హ్యాండ్స్ పెట్టిన తర్వాత నేను ఎలాస్టిక్ అయితే పెట్టాను. చూడండి ఎలా ఉందో, చాలా నీట్గా వచ్చింది. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. మనం బుట్టా పెట్టి ఎలాస్టిక్ పెట్టేసి ఇప్పుడు బ్లౌజెస్కి పెడుతున్నారు కదా, అలా నేను డ్రెస్కి పెట్టాను అనమాట. చాలామంది బుట్టా పెట్టేసి ఎలాస్టిక్ లోపలేసి కుడతారు. నేనైతే పైనే పెట్టేసాను అనమాట ఎలాస్టిక్ని. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. నాకు సరిపోయినంత అయితే నేను తీసుకున్నాను. ఎక్కువ బుట్ట పెడితే ఎక్కువ కనిపిస్తుంది, తక్కువ పెడితే సింపుల్గా ఉంటుంది. అందుకోసం నేను తక్కువ అయితే తీసుకున్నాను. టూ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదనమాట. ఆ హ్యాండ్స్ దీనికి టచ్ చేసి కుట్టేసేయాలి. సో వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు నాకు లైక్ ఇవ్వండి. ఇక్కడ నేను కొంచెం వీడియో అయితే ఫాస్ట్లో పెట్టానండి, లెంత్ ఎక్కువైపోతుంది. ఇవి వచ్చేసి ఫ్రాక్కి మనం థ్రెడ్స్ పెడతాం కదా, ఆ థ్రెడ్స్ అనమాట ఇవి. అవి లేకపోతే ఫ్రాక్ అయితే అసలు బాగోదు, అవి పెడితేనే బాగుంటుంది. కొంచెం పెద్దగా తీసుకోవాలి. సో ఫ్రాక్ అయితే ఇలా రెడీ చేశానండి.
సో ఫైనల్గా అయితే ఫ్రాక్ ఇలా రెడీ చేశానండి. Thank you.